Hi friends, welcome to Mydreamsworld. లేదు నాన్న, నాకు అప్పుడే పెళ్లి చేసుకోవాలని లేదు. ఈ మధ్యనే కదా ఉద్యోగంలో చేరింది. అప్పుడే పెళ్ళంటే ఎలా? ఇంకా చెల్లెల్ని తమ్ముళ్ళని చదివించాలి, వాళ్ళకి మంచి ఉద్యోగాలు రావాలి, చాలా పనులున్నాయి. అప్పుడే పెళ్ళంటూ నన్ను ఇబ్బంది పెట్టకండి, దయచేసి అర్థం చేసుకోండి నాన్న అంటున్న జయంతిని ఆరాధనగా చూస్తున్నాడు సంజయ్. చక్కటి కుటుంబం, మంచి మనుషులు. ఈ రోజుల్లో ఇలాంటి వాళ్ళు ఉన్నారంటే ఆశ్చర్యంగా ఉంది. ఎలాగైనా ఈ కుటుంబానికి నేనే అల్లుడిని కావాలి, అవుతాను కూడా. ఈ జయంతి వచ్చాక నాలో ఎన్ని మార్పులు నాకే ఆశ్చర్యం కలిగేలా నాకు తెలియకుండానే జరుగుతున్నాయి. ప్రేమ, పెళ్ళి, కుటుంబం ఇవన్నీ ఇన్ని రోజులు నేను అసహించుకున్న పదాలు కదా. ఇవాళ వాటి కోసం తప్పిస్తున్నాను. మరి జలసి? ఇప్పటి వరకు ఎవరైనా నన్ను చూసి జలసి ఫీల్ అవ్వడమే తప్ప నేనెవరి మీద అసూయ పడాల్సిన అవసరం నాకు రాలేదు. ఈ కొత్త ఫీలింగ్కి కారణం ఎవరు? జయంతి. తన నవ్వు నాలోని కఠినత్వాన్ని కరిగించి వేస్తోంది. తన చల్లని చూపు నా చూపులో వేడిని తగ్గిస్తోంది. తన తీయని మాటలు నా మనసులో గిలిగింతలు రేపుతున్నాయి. తన మంచితనం మనుషుల మీద నమ్మకాన్ని పుట్టేలా చేస్తోంది. వామ్మో, కవిత్వమే! సంజయ్గా నువ్వు ఖచ్చితంగా మారావు. అయినా ఒరే, జయంతిని మారుస్తా, నా ఈగో దెబ్బతింది లాంటి సొల్లేదో మాట్లాడినట్టున్నావు. నువ్వు జయంతిని మార్చడం కాదు, జయంతే నిన్ను మారుస్తోంది. మార్పు మంచిదేలే. కానీ తను ఎవరితో అయినా మాట్లాడినా, ఎవరినైనా కొద్దిసేపు చూసినా, ఎవరినైనా నవ్వుతూ పలకరించినా నేను భరించలేకపోతున్నా. తన చూపు, మాట, నవ్వు నాకు మాత్రమే సొంతం. నిన్న పార్టీలో నాకు తన మీద కోపమేమీ రాలేదు. కాకపోతే నాతో ఉండాల్సిన జయంతి ఆ జయంత్ గాడితో ఉండేసరికి వాడి మీద కోపం వచ్చింది. అందుకే తనని ఎలా నా సొంతం చేసుకోవాలి అని ఆలోచిస్తున్న నాకు అల్మా రావడంతో బ్రేక్ పడింది. అది ఒకందుకు మంచిదే, లేకపోతే ఆ క్షణంలో జయంతిని సొంతం చేసుకోవడానికి ఏం చేసేవాడినో ఆలోచిస్తే భయంగా ఉంది. అందుకే ఏం మాట్లాడకుండా అల్మాతో వెళ్ళిపోయాను. నేను most handsome man in this country. ఆ మాటకి వస్తే ఈ వరల్డ్లోనే అందగాళ్ళలో ఒకడిని అని చెప్పొచ్చు. కానీ ఈ పిల్ల ఏ రోజు నా వైపు సరిగా కన్నెత్తి చూడదు. అందుకే ఇవాళ స్పెషల్గా రెడీ అయి వచ్చాను. రెగ్యులర్ సూట్స్ కాకుండా ఎప్పుడైనా స్పెషల్ ఒకేషన్కి వేసుకునే సూట్ వేసుకున్నాను. నా ఐడియా తప్పవలేదు. జయంతి కళ్ళల్లో మెరుపుతో నన్నే చూడడం నేను గమనించాను. Yes, I am success. ఈ టాక్ సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయింది. ఇంకా కొన్ని ఉన్నాయి. అందులో భాగంగానే తన టేబుల్ నా రూమ్లో వేయించాను. దీనివల్ల రెండు ఉపయోగాలున్నాయి. నెంబర్ వన్, జయంతికి ఆ జయంత్ గాడికి మధ్య మాటలు తగ్గుతాయి. నెంబర్ టూ, జయంతితో నేను గడిపే సమయం పెరుగుతుంది. నా మనసులో బాధ ఎప్పటికి అర్థమవుతుందో ఈ పిచ్చిదానికి. నన్ను పేరు పెట్టి పిలవమన్నాను, వీలైతే ముద్దు పేరు పెట్టుకోమన్నాను. ఇంత డైరెక్ట్గా ఇవన్నీ చెబుతుంటే ఈ అమాయకురాలికి తెలియట్లేదా?
అంతేలే, అంత తెలిస్తే జయంతి అమాయకురాలు ఎలా అవుతుంది? నా లైఫ్లో ఇప్పటి వరకు సంతోష్కి తప్ప ఎవరికీ అంత చనువు అధికారం ఇవ్వలేదు. ఇప్పుడు జయంతికి ఇస్తున్నాను. నా తల్లిదండ్రులకు కూడా అంత సీన్ లేదు. వాళ్ళు చేసిన దానికి వాళ్ళతో మాట్లాడడమే ఎక్కువ. మార్నింగ్ ఆఫీస్కి అందంగా ఆనందంగా వస్తున్న నాకు జేమ్స్ దగ్గర నుండి కాల్ వచ్చింది. తను సీసీటీవీ మానిటర్ రూమ్లో ఉన్నానని నా మొబైల్లో లైవ్ ఆన్ చేసుకుని చూడమని చెప్పాడు. సరే అని ఓపెన్ చేసిన నాకు జయంతి లిల్లీల మధ్య ఏదో సంభాషణ జరుగుతుండటం గమనించాను. లిల్లీ ముఖంలో అసూయ కనబడుతోంది. జయంతి ముఖంలో ఫీలింగ్ ఏంటో అర్థం కావట్లేదు. నా ఆఫీస్లో నేను పెట్టించిన సీసీటీవీలో సౌండ్ గ్రాప్ చేసే టెక్నాలజీ ఉండటం వల్ల వాళ్ళు మాట్లాడుకునే మాటలు నాకు తెలుస్తాయి. సో సౌండ్ ఆన్ చేసుకుని వింటున్న నాకు లిల్లీ మాటలకి చంపేయాలన్నంత కోపం వచ్చింది. దానికి ఎంత ధైర్యం ఉంటే నా జయంతిని అంత మాటలంటుంది. అందుకే ఆఫీస్లోకి ఎంటర్ అవుతూనే ఫస్ట్ దాన్ని జాబ్లో నుంచి తీసేశాను. నా జయంతి కాలికి అంటిన దుమ్ముకు కూడా అది సమానం కాలేదు. ఎస్, ఎంప్లాయీస్తో ఎలాంటి ఎఫ్ఐఎస్ పెట్టుకోనని రూల్ నాకుంది. కానీ ఆ రూల్ పెట్టిందే నేను, నన్నెవడు ఆపగలడు? ఇలా మనసులో అనుకుంటున్న సంజయ్ జయంతి తన వైపు చూడడం గమనించాడు. లేదు, నేను కలవలేను నాన్న. పెళ్లి చేసుకునే ఆలోచన లేకుండా కలవడం తప్పు కదా నాన్న, నా వైపు చూస్తూ చెప్తోంది. అవతల వాళ్ళ నాన్న ఏమన్నాడో. సరే నాన్న, మాట్లాడతాను, ఎప్పుడు ఎక్కడ కలవాలి అడిగింది. జయంతి ముఖంలో కంగారు తెలుస్తోంది నాకు. సరే నాన్న, కలుస్తాలే, తర్వాత మాట్లాడతాను నాన్న, ఆఫీస్లో ఉన్నాను అంటూ పెట్టేసింది. క్షమించండి సార్, అమ్మ వాళ్ళతో రెండు రోజులైంది మాట్లాడి, అందుకే కంగారు పడుతూ ఫోన్ చేశారు అంది. మీ అమ్మ వాళ్ళతో మాట్లాడితే నన్ను క్షమాపణ అడగడం దేనికి? ఇది నీ ఆఫీస్, నీ ఇష్టమైనంతసేపు మాట్లాడుకోవచ్చు, సరేనా? తన ముఖంలో చాలా ప్రశ్నలు కనపడుతున్నాయి. ఇకపోతే ఫోన్లో మీ నాన్న చెప్పిన అబ్బాయి ఎవరైతే ఉన్నాడో ఆ అబ్బాయికి నువ్వు నచ్చలేదని చెప్తున్నావన్నమాట అన్నాను తన వైపు చూస్తూ. కానీ జయంతికి అర్థమైందో లేదో అని తన దగ్గరగా వెళ్ళి టేబుల్ మీదుగా తన వైపు వంగి తన కళ్ళలోకి కళ్ళు పెట్టి చూస్తూ, అర్థమవుతోందా నేనేం చెప్తున్నానో అడిగాను. అర్థమైంది అన్నట్టుగా చిన్నగా తల ఊపింది. Very good. And ఇంకొక విషయం, జయంత్తో మాటలు తగ్గిస్తే మంచిది, అసలు మాట్లాడకపోతే ఇంకా మంచిది అన్నాను. ఈసారి నాతో వాదించడానికి రెడీగా ఉన్న జయంతిని చూస్తున్నాను. తను నా స్నేహితుడు సార్, ఎందుకు తనతో మాట్లాడకూడదు? విచిత్రంగా చూస్తూ అడిగింది. ఎందుకంటే నాకు ఇష్టం లేదు కాబట్టి అన్నాను. మీకెందుకు ఇష్టం ఉండాలి అడిగింది. ఇవాళ నా మనసులో ఉన్న ప్రేమని చెప్పక తప్పేలా లేదు అనుకుంటూ, చూడు జయంతి, నీకు పేరు రానివ్వకుండా చేయడానికి తన పేరు చెప్పుకున్నాడని ఉదయ్ని ఉద్యోగంలో నుంచే తీసేయడానికి ప్రయత్నించాను. ఎందుకని? ఎందుకు తిరిగి ప్రశ్నించింది. నీ మీద గొడవ పెట్టుకుందని రీటాని నాకు దూరంగా పంపేశాను. ఎందుకు? ఎందుకు మళ్ళీ ప్రశ్న.
నా తల బాదుకోవాలని అనిపించింది. నీకోసం పార్టీ ఏర్పాటు చేశాను. ఎందుకు? నిన్ను అనరాని మాటలు అన్నదని లిల్లీని ఉద్యోగంలో నుండి తీసేశాను. ఎందుకు? ఏమో సార్. అయితే విను, ఇవన్నీ ఎందుకు చేశానంటే నువ్వంటే నాకు చాలా ఇష్టం కాబట్టి, నేను నిన్ను ప్రేమిస్తున్నాను కాబట్టి, నిన్ను త్వరలోనే పెళ్లి చేసుకుంటాను కాబట్టి. కళ్ళు నోరు రెండు తెరిచి చూస్తున్న జయంతిని చూస్తుంటే చాలా ముద్దొచ్చింది. సార్, నేను ఒక మాట అడగనా? అడుగు అన్నాను రొమాంటిక్గా చూస్తూ. మీకు లిల్లీ అలా మాట్లాడిందని ఎలా తెలుసు? నా మూడు మీద నీళ్లు పోస్తూ అడిగింది. ఛీ, నా దరిద్రం తగలయ్యా. జయంతికి కనీసం రొమాంటిక్ ఫీలింగ్ అనేది ఒకటి ఉంటుందని కూడా తెలియనట్లుంది. నేనే అన్ని దగ్గరుండి నేర్పించుకోవాలనుకుంటా. తన ముఖాన్ని చేతుల్లోకి తీసుకుంటూ, లిజన్ జయంతి, నువ్వు మాట మారుస్తున్నావని నాకు తెలుసు. నీకు నా మీద ప్రేమ ఉంది, ఉండాలి. నీకు నచ్చినంత టైం తీసుకో, కానీ ఖచ్చితంగా నన్ను ఇష్టపడ్డానని పెళ్లి చేసుకుంటానని మాత్రమే చెప్పాలి అంటూ తన నుదుటి మీద ముద్దు పెట్టుకున్నాను. నా జయంతి దగ్గర మంచి గంధం వాసన నన్ను చుట్టేసింది. ఇప్పుడు మన జయంతి వేళ చూద్దాం. నేను కలగంటున్నానో వాస్తవంలో ఉన్నానో అస్సలు అర్థం కావట్లేదు. మాట్లాడదామంటే నోరు పెగలట్లేదు. చల్లటి గదిలో కూడా చిరు చెమటలు పడుతున్నాయి. సంజయ్కి నా అవస్థ తెలుస్తూనే ఉంది. అది చూసి అతని పెదవులు చిరునవ్వుతో విచ్చుకున్నాయి. ఆ నవ్వుకి అర్థం తెలియట్లేదు నాకు. ఎలా నవ్వుతున్నాడు? చిలిపిగానా, ఆనందంగానా, లేక ఇంకేమైనానా? నిజానికి నాకు చిలిపి నవ్వంటే తెలీదు, పుస్తకాలలో చదవడమే. సంజయ్ మాట్లాడుతున్నప్పుడు నిజంగానే నాకు లిల్లీ గురించి ప్రశ్ననే గుర్తొచ్చింది. నేనేమి కావాలని పక్కదారి పట్టివ్వలేదు. ఎలా తెలిసిందబ్బా ఈయనకి? ఇప్పటికీ సమాధానం చెప్పలేదు తను. ఇదంతా ఏంటో అంతా కొత్త కొత్తగా ఉంది. ఇప్పటి వరకు నాకెవ్వరూ ప్రేమిస్తున్నానంటూ చెప్పలేదు. అసలు ఈ ప్రేమ అంటే ఏమో, నాకు తెలిసిన ప్రేమ నా కుటుంబం ప్రేమ మాత్రమే. ప్రేమిస్తున్నానంటూ చెప్పాడు సరే, ముద్దు పెట్టుకున్నాడేంటి? పెళ్ళి కాకముందే ముద్దు పెట్టుకుంటే పాపం కదా. ఇప్పుడెలా? ఎంత పెద్ద పాపం చేశాను నేను సంజయ్ని ముద్దు పెట్టనిచ్చి. అమ్మ వాళ్ళకి తెలిస్తే ఏమంటారు? ఇంటికి వెళ్ళగానే లతకి ఇవన్నీ చెప్పాలి. తనతో అయినా పంచుకోకపోతే నా పరిస్థితి ఏంటో దేవుడికే తెలియాలి. అసలే నాన్న అతన్నెవరినో కలవమన్నాడు. నేను కలవలేనని తెలిసి కూడా. ఇప్పుడిప్పుడే కొంచెం జయంతితో బాగా మాట్లాడుతున్నాను. ఈ సంజయ్తో ఏమైనా మాట్లాడదామా అంటే నోటి మాటల కంటే ఆయన చూపులతో మాట్లాడడమే ఎక్కువ. అలాంటి నేను ఎవరినో బయట కలిసి ఎలా మాట్లాడగలను? ముఖం మీదనే నచ్చలేదని ఎలా చెప్పాలి? అలా చెప్తే పాపం వాళ్ళు బాధపడతారు కదా. నేను ఇంతవరకు అలా కఠినంగా ఎవరితోనూ మాట్లాడలేదు. అలా బిగుసుకుపోయి ఎంతసేపు ఉన్నానో తెలీదు. సంజయ్ చెయ్యి నా ముఖం మీద తాకగానే హఠాత్తుగా నిద్రలో నుంచి లేచినట్టుగా ఉలిక్కి పడ్డాను. సార్ అన్నాను భయపడుతూ.
ఏంటి జయంతి, నేను నేనేమి చెయ్యను. నువ్వు అలా సైలెంట్గా ఉండి పిలిస్తే పలకలేదు, అందుకే చేయి తీయకుండా నా బుగ్గని నిమురుతూ అన్నాడు. ఆ స్పర్శకి తట్టుకోలేకపోతున్నాను. నా గుండె గట్టిగా కొట్టుకోవడం నాకే వినపడుతోంది. ఊపిరి అందనట్టుగా అనిపిస్తోంది. నాకు ఏదో తెలియని విచిత్ర భావన కలుగుతోంది. నా శరీరంలో ఏదో జరుగుతోంది. నన్ను జయంత్ కూడా పట్టుకుంటాడు అంటే తను పట్టుకునేది చేయి అయినప్పటికీ నాకు ఎలాంటి భావన కలగలేదు. కానీ సంజయ్ చూసినా చాలు నాలో ఏదో జరుగుతోంది. సార్, ఇవాళ పని చేయలేను, సెలవు కావాలి అన్నాను కంగారుగా. ఇంటికి వెళ్తే కొంచెం ప్రశాంతంగా ఆలోచించవచ్చు అని. మామూలుగా అయితే నువ్వు అడగగానే నీకు లీవ్ ఇచ్చేవాడిని, కానీ నువ్వు ఇప్పుడు నన్ను తప్పించుకోవడానికి అడుగుతున్నావు కాబట్టి ఇవ్వను. ఇప్పటి నుండి నువ్వు పని చేయకపోయినా పర్వాలేదు, కానీ ఆఫీస్కి మాత్రం రోజు రావాల్సిందే అన్నాడు ముఖాన్ని నా దగ్గర నుండి తీయకుండానే. అతని వెచ్చని ఊపిరి నా ముఖం మీద తగులుతోంది. అతని నుండి వచ్చే పరిమళం నన్ను చుట్టుముడుతోంది. అతని కళ్ళు స్పష్టంగా చూసే అవకాశం వచ్చినందుకు చాలా ఆనందం వేసింది. అవి నేను అనుకున్న దానికన్నా ముదురు నీలం రంగులో ఉన్నాయి. వాటిని చూస్తుంటే స్వచ్ఛమైన సముద్రాన్ని చూస్తున్నట్టుగానే ఉన్నాయి. ఆ కళ్ళు మా పిల్లలకి వస్తే ఎంత బాగుంటుందో కదా. ఏంటి మా పిల్లలకా? ఏం ఆలోచిస్తున్నాను నేను? కళ్ళలో కూడా జరగని విషయాలని ఆలోచిస్తూ పిచ్చిదానిలా అవుతానేమో అని అనుమానంగా ఉంది. లేదు, సంజయ్ కళ్ళు చూస్తూ నన్ను నేను మర్చిపోయేలా ఉన్నాను. అమ్మో, ఇంకా నయం పైకి ఆ మాట అనలేదు. ఏమవుతుందో నాకు, నేనెందుకు ఇలా అయిపోతున్నాను? చూడొద్దు చూడొద్దు అనుకుంటూనే మళ్ళీ సంజయ్ కళ్ళలోకి చూశాను. అందంగా ఉన్న ఆ కళ్ళలో ఎక్కడో లోతులో విషాదం కనపడుతున్నట్టుగా అనిపిస్తోంది. పూర్తిగా కాకపోయినా కొంతైనా ఆ బాధకు నాకు కారణం తెలుసు. చిన్నప్పటి నుండి తల్లిదండ్రుల ప్రేమ లేకుండా పెరిగాడంటే ఎంత బాధాకరం. ఇప్పటికైనా వాళ్ళు సంజయ్తో మాట్లాడుతున్నారా? సంజయ్ హాస్పిటల్లో ఉన్న రోజు వాళ్ళ అమ్మగారు ఫోన్ చేసి సంగతి గుర్తొచ్చింది. ఆవిడ ఎవరో పరాయి దానిలా అలా మాట్లాడడం అప్పుడు ఆశ్చర్యంగా ఉంది. కానీ ఇప్పుడు అర్థమవుతోంది. ఎవరితో అయినా పంచుకుంటే బాధ కొంచెమైనా తగ్గుతుంది. కానీ తను ఎవరితో చెప్పేలా లేడు. సార్, ఒక మాట చెప్పొచ్చా? చెప్పు. దూరంగా జరిగే ప్రయత్నం ఏ మాత్రం చేయకుండానే అడిగాడు. మీ కళ్ళు చాలా బాగుంటాయి, కానీ మీరు ఎక్కువగా మీ కళ్ళకి అద్దాలు పెట్టుకోవడం గమనించాను. అవసరమైతే తప్ప వాటిని వాడకండి సార్. అందమైన మీ కళ్ళని దాచిపెట్టకండి అన్నాను ఏదో మత్తులో ఉన్నట్టుగా. సంజయ్ ముఖంలో నవ్వు మరింత పెద్దదయింది నన్ను అలానే చూస్తూ. తప్పకుండా బుజ్జమ్మ అన్నాడు. సార్, ఇంకొక మాట కూడా చెప్పనా?
మీరు కాస్త దూరం జరిగితే బాగుంటుంది సార్, ఊపిరి ఆడట్లేదు అన్నాను. ఒక్క క్షణం అయోమయంగా చూశాడు నా వైపు. తర్వాత గట్టిగా నవ్వుతూ నా టేబుల్ నుండి దూరంగా జరిగాడు. అమ్మయ్యా అనుకుంటూ గట్టిగా ఊపిరి పీల్చుకున్నాను. అప్పటిదాకా నా ఊపిరిని బిగపట్టుకుని ఉన్నానని ఇప్పుడే తెలిసింది. మూడ్ స్పాయిల్ చేయడంలో నీ తర్వాత ఎవరైనా నవ్వుతూ అన్నాడు. ఎందుకలా అన్నాడో అర్థం కాలేదు నాకు. అందుకే నిశ్శబ్దంగా ఉన్నాను. సరే, ఇవాళ ఎలాగో నువ్వు పని చేయలేవు, నేను పని చేయలేను, కాబట్టి మనం ఇవాళంతా మాట్లాడుకుందామా, సరేనా అన్నాడు తన టేబుల్కి ఆనుకుని నిల్చుంటూ. నేనేం మాట్లాడకుండా లేచి నిలబడ్డాను. కూర్చో బుజ్జమ్మ, అలా నిల్చుని ఉన్నావేంటి అనేసరికి గబుక్కున నా కుర్చీలో కూలబడ్డాను. ఓకే, నేను నిన్ను బుజ్జమ్మ అని పిలుస్తున్నానేంటి అని డౌట్ వచ్చి ఉంటుంది కదా నీకు, ముందు దాని గురించి మాట్లాడుకుందాం తన రెండు చేతులు గుండె దగ్గర ముడుచుకుంటూ చెప్పాడు. సరే అన్నట్టుగా తలాడించాను. ఎందుకంటే నువ్వు నిజంగానే బుజ్జిగా ఉన్నావు, ముద్దుగా కూడా ఉన్నావు. అందుకే నా కళ్ళు రెప్పలు వాల్చడం మర్చిపోయి అలానే చూస్తున్నాను సంజయ్ని. సరే, నీ గురించి చెప్పు తెలుసుకుంటాను అడిగాడు. ఏం చెప్పాలి, నాకు మాటలు వచ్చన్న సంగతి కూడా మర్చిపోయాను నేను. ఎలాగో ధైర్యం తెచ్చుకుని, సార్ దయచేసి ఈ ఒక్కరోజు నాకు సెలవు ఇయ్యండి, రేపటి నుండి నేను సెలవు అడగను, నా పరిస్థితి అర్థం చేసుకోండి అన్నాను దీనంగా. ఒక్క క్షణం నన్ను అలానే చూసి, సరే ఇవాళ నీకు షాక్ మీద షాక్ ఇచ్చాను కదా, తేరుకోవడానికి కొంచెం టైం పడుతుంది, పర్లేదు తీసుకో. ఇవాళ ఒక్కరోజు మాత్రమే నీకు నా నుండి విముక్తి, రేపటి నుండి నువ్వు జీవితాంతం నాకు బందీగానే ఉంటావు అన్నాడు. ఆ మాటలకి అర్థం తెలుసో తెలీదో కూడా తెలియట్లేదు నాకు. అన్నట్టు వాడెవడో నిన్ను కలవాలన్నాడు కదా, అదెప్పుడు అడిగాడు. అలా అడుగుతున్నప్పుడు అతని దవడలు బిగుసుకుపోవడం చూశాను. ఏమో సార్, అతను నాకు ఫోన్ చేశాను అన్నాడట అన్నాను భయంగా. ఓకే, అతను కాల్ చేసినప్పుడు నాకు చెప్పు అన్నాడు. సరే అంటూ తల ఊపాను. పద అంటూ నాతో పాటు తను కూడా కదిలాడు. మీరెందుకు సార్? నిన్ను దింపడానికి. నేను బస్లో వెళ్ళిపోతాను సార్. నా ఫ్యూచర్వి నిన్నొక్కదాన్నే అలా ఎలా పోనిస్తాను బుజ్జమ్మ అన్నాడు నా చేయి పట్టుకుంటూ. పర్లేదు సార్ అన్నాను చేయి విడిపించుకోవడానికి చిన్నగా ప్రయత్నిస్తూ. అదే ఆ జయంత్ గాడి చేయి పట్టుకుని వాడి కారులో అయితే వెళ్తావా? నా వైపు తిరిగి కోపంగా చూస్తూ అడిగాడు. అయ్యో, నాకు జయంత్ స్నేహితుడు మాత్రమే అని ఈయనకు అర్థమయ్యేలా ఎలా చెప్పాలి? తనతో మాటలు మానేయమంటాడు. అసలు ఈయనెవరో ఆ మాట చెప్పడానికి ఈయనకి ఏం అధికారం ఉంది? తను ఏమైనా అనుకోనివ్వు, నా దృష్టిలో మాత్రం ఆయన కేవలం నా యజమానే. సరే, ఆ అబ్బాయికి వద్దని చెప్పమన్నాడు, నాకు కూడా ఇష్టం లేదు కాబట్టి సరే అన్నాను. కానీ జయంత్తో మాట్లాడద్దు అంటే నేనెలా ఊరుకోవాలి?
ఆలోచిస్తూ అతని కారులో కూర్చున్నాను. నేను ఏమి మాట్లాడకపోయేసరికి, చూడు బుజ్జమ్మ, నీకు అంతా అయోమయంగా ఉండుంటుంది. ఇన్ని రోజులు మామూలుగా ఉన్న మనిషి హఠాత్తుగా ఇవాళ ఇలా ప్రవర్తిస్తున్నాడేంటి అని. అండ్ మనిద్దరి మధ్య ఎక్కువ రోజులు పరిచయం లేదు, మరీ ఇంత త్వరగా ప్రేమని చెప్పేశాడేంటి అని నీకు పిచ్చెక్కుతుందని నాకు తెలుసు. అసలు ఇంత త్వరగా నేను చెప్పాలనుకోలేదు. మనిద్దరం ఇంకా ఎక్కువ టైం స్పెండ్ చేసి ఆ తర్వాత రొమాంటిక్గా ప్రపోజ్ చేద్దాం అనుకున్నాను. అలాని ఈరోజు చెప్పి నేను తొందరపడ్డానని కూడా చెప్పట్లేదు. నేను మనిషి కళ్ళని చూసి క్యారెక్టర్ చెప్పేయగలను. నా జీవితం నన్ను అలా తయారు చేసింది. నువ్వు నా కోసమే పుట్టావని నాకు అర్థమైంది కాబట్టే చెప్పేశాను. ఇకపోతే ఇంత త్వరగా ఎందుకు చెప్పాను అంటే, గట్టిగా ఊపిరి పీల్చి వదులుతూ, నువ్వే కారణం. ఇంకా నా ప్రేమ చెప్పకుండా నిన్ను వదిలేశానే అనుకో, నువ్వు నాకు ఎక్కడ దక్కవు అని భయం, అందుకే చెప్పాను అన్నాడు. ఇక ఇప్పటి నుండి నీకు ఊపిరి సలసనంత ప్రేమని పంచుతాను చూడు అన్నాడు ఆనందంగా. సార్, అసలు ప్రేమంటే ఏంటి అడిగాను అమాయకంగా. కారు ఉన్నట్టుండి ఆగిపోయింది. ప్రేమంటే ఏంటో నీకు తెలీదా అడిగాడు సూటిగా చూస్తూ. తెలుసు సార్, ఒకటి నా కుటుంబ సభ్యుల ప్రేమ, రెండవది నవలల్లో ఉండే ప్రేమ అన్నాను నిజాన్ని ఒప్పుకుంటూ. నువ్వు ఇంతవరకు ఎవరిని ప్రేమించలేదా అనుమానంగా అడిగాడు. నిన్నెవరు ప్రేమించలేదా ఈసారి ఆశ్చర్యంగా అడిగాడు. నిజంగా? అనుమానం పోనట్లుగా అడిగాడు. సార్, నేను అమ్మాయిలతోనే సరిగ్గా మాట్లాడను, ఇంకా అబ్బాయిలతో ఎలా మాట్లాడతాను సార్? ఇక్కడికి వచ్చాక జయంతితోనే మొదలు అంత దగ్గరగా మాట్లాడడం. ఇంకా ప్రేమ అనేది ఏంటో కూడా తెలియనప్పుడు ఇవన్నీ ఎలా సాధ్యం సార్? ఎదురు ప్రశ్నించాను. నాలాంటి అమ్మాయిలు ఉంటారా అని చాలామందికి అనుమానం రావచ్చు, కానీ తల్లిదండ్రుల బాధలు ఇబ్బందులు చూస్తూ పెరిగాను నేను. చదువు తప్ప వేరే ప్రపంచమే తెలియని దాన్ని. ఇలా కాక ఎలా ఉంటాను? అందుకే మిగతా వాళ్ళ విషయం ఎలా ఉన్నా నేను మాత్రం ఇంకా ఇలానే ఉన్నాను. అంటే నేనే నీకు ఫస్ట్ ప్రపోజ్ చేశానా అడిగాడు. అవును అన్నట్టుగా తల ఊపాను. మరి ముద్దు? అతని మాటని పూర్తి కానివ్వలేదు నేను. సిగ్గుగా తల పక్కకి తిప్పేసుకున్నాను. తన చేతిని నా గడ్డం కిందగా పోనిస్తూ నా తలని తన వైపుగా తిప్పుకున్నాడు. నువ్వు అమాయకురాలివి అని తెలుసు, కానీ ఇసుమంత కూడా తప్పులేని బంగారానివి అని అనుకోలేదు. నీకు నేను పెట్టిన పేరు కరెక్ట్గా సూట్ అయింది. ఇక నుండి నీ జీవితం ఎలా ఉండబోతుందో నీకు కూడా తెలియదు. నువ్వు నా సొంతమని నువ్వు ఖచ్చితంగా ఒప్పుకోవాల్సిందే. అలాగే నీ ముద్దు ముద్దు పెదాల నుండి నన్ను ప్రేమిస్తున్నాను అని చెప్పించుకోవడమే నాకున్న ప్రజెంట్ గోల్ అంటూ కారును ముందుకు పోనిచ్చాడు. నాకు ఆ క్షణం అర్థమైంది ఒక్కటే, నా పరిస్థితి పెనం నుండి పొయ్యిలో పడిందని.
ఓసిన బంగారమా, ఎంత ముద్దొస్తున్నావే. ముద్దు పెట్టుకున్నాననుకో, అమ్మో వద్దులే. ప్రేమిస్తున్నానంటే ప్రేమంటే ఏంటి అని అడిగింది. ముద్దు పెట్టుకుంటానంటే పిల్లలు పుడతారా అని అడుగుతుంది కావచ్చు ఈ తింగర్ది. అసలే ఇప్పటికే పాప పాపం బాగా భయపడ్డది. నాలాంటి వాడికి ఇలాంటి అమ్మాయి ఎలా, హౌ? అసలు ఎంతోమంది అమ్మాయిలతో తిరిగాను నేను. తను కనీసం అబ్బాయిల వంక చూడటానికి కూడా భయపడుతుంది. ఫేట్ అంటే ఇదేనా కావచ్చు. లేకపోతే ఎంతమందికి ఇలాంటి అదృష్టం దక్కుతుంది? ఎలా కాపాడుకోవాలి ఈ అమాయకత్వాన్ని? ఒరే, తలరాతను కూడా నమ్మేశావా? అంటే దేవుణ్ణి నమ్మినట్టేగా. అయితే నీ జీవితం ఇప్పుడు బాగుపడ్డట్టే పో అంది నా అంతరాత్మ. జీవితంలో చాలా సంవత్సరాల తర్వాత ఇవాళ చాలా హాయిగా చాలాసేపు నవ్వుకున్నాను. ఇన్ని రోజులు నవ్వలేదా అంటే నవ్వాను, ఫేక్ స్మైల్, నవ్వి నవ్వనట్టు. కానీ ఇవాళ నా బుజ్జమ్మ నన్ను మనస్ఫూర్తిగా నవ్వించింది. తింగరి పిల్ల, లేకపోతే ఏంటి, మంచి రొమాంటిక్ మూడ్లో ఉంటే దూరం జరగమంటోంది. ఎంతోమంది అమ్మాయిలు నా చూపు తగిలితే చాలు అన్నట్టుగా నా చుట్టూ తిరగడమే నాకు ఇప్పటి వరకు తెలుసు. మొదటిసారి నన్ను దూరం జరగమన్న అమ్మాయిని చూశాను. దీనికి నా ఈగో ఏం దెబ్బతినలేదు. ఎందుకంటే అది నా బంగారం అమాయకత్వానికి శాంపుల్. పాపం ఇన్ని సంవత్సరాలు తనకు ఎప్పుడు తగలని షాక్స్ ఒకేసారి తగిలినట్టున్నాయి. ఏం చెయ్యాలి? తనని భయపెట్టాలని కాదు, కానీ ఒకేసారి అన్ని చెప్పక తప్పలేదు. ఏది జరిగినా మన మంచికే అంటారు కదా. ఇక నా జీవితంలో ఇప్పటి వరకు ఎవరితో పంచుకోని ముఖ్యమైన విషయాలు కూడా త్వరలోనే తనతో చెప్పుకోవాలి. నాకు ప్రేమించడం రాదు అనుకున్నాను, నాకే ప్రేమించడం నేర్పింది. కానీ తనకు ప్రేమంటే ఏంటో తెలియదంటోంది. ఏం చేస్తాం, ముందు ఈ పిల్లకి ప్రేమించడం నేర్పాలి. తర్వాత కొన్ని రోజులు హాయిగా ప్రేమించుకుని పెళ్లి చేసుకుని పిల్లల్ని కనాలి. ఇంకా అంతలో నా అంతరాత్మ, రే ముందు కార్ డ్రైవ్ చేయరా నీ అబ్బా, ఊహల్లో తెలిపోతున్నాడండి ఊహల్లో. నిన్నటిదాకా ప్రేమ పెళ్ళి అంటే ఓ తెగ ఎగిరేవాడివి, ఇప్పుడు పిల్లల దాకా వెళ్ళింది ఎవ్వారం. మళ్ళీ ఇంకోసారి యాక్సిడెంట్ చేస్తావా బాబు? ఈసారి ఎవరొస్తారో కాపాడడానికి. నిన్ను కాపాడే జయంతి కూడా నీ పక్కనే ఉందిరా వెదవా. నా ఆలోచనలను తరిమి కొడుతూ నా ఫోన్ మోగింది. అల్మా, చి దీనమ్మ, మంచి మూడ్లో ఉంటే చెడగొడుతాది ఈ బండదెయ్యం. ఫోన్ లిఫ్ట్ చేస్తూ జయంతిని చూసిన నాకు తన ముఖంలో అయిష్టత కనిపించింది. నాకు తెలుసు బంగారం. ఏంటి అన్నాను విసుగ్గా. అసలు మొన్న పార్టీలో ఇది చాలా ఎక్కువ చేసింది. నా జయంతిని పట్టుకుని ఎన్ని మాటలన్నది. నేను నోరు తెరిస్తే జయంతిని ఏమంటాను అని సైలెంట్గా ఉండాల్సి వచ్చింది. లేకపోతేనా దాని పని అక్కడే అయిపోయేది. దాన్ని ఎవరో పిలిచినట్టుగా పక్కన ఊరి నుంచి వస్తున్నట్టుగా ఐర్లాండ్ నుండి డైరెక్ట్గా పార్టీకి టైంకి వచ్చేసింది. నా వెనకే ఇంటికి కూడా రాబోయింది. తాగి ఉన్నాను కదా, ఇంటికి వచ్చి కమిట్ అయ్యి తర్వాత నన్ను గ్రిప్లోకి తీసుకుందాం అనుకుంది. అది అక్కడ దాని దేశంలో ఉన్న మొగాళ్లతో కుదురుతుందేమో, ఇక్కడ నాతో కాదు.
నేనెవరిని? The great సంజయ్ని. నా బంగారం, నా బుజ్జమ్మ, నా ఫ్యూచర్ వైఫ్ కోసం మారానేమో కానీ మిగతా అందరికీ నేను పాత సంజయ్నే. I will never change for others. అలా చేస్తే నా జయంతిని మిగతా వాళ్ళని ఒకే రకంగా చూసినట్టుగా ఉండదా? నా బుజ్జమ్మ స్పెషల్ కదా ఎంతైనా. అందుకే తన కోసం మాత్రమే మారాను. ఇక ముందు ఇంకా అవసరమైతే మారతాను కూడా. ఇక్కడ ఫోన్లో లిల్లీని జాబ్లో నుండి తీసేశావంట, ఎందుకు డార్లింగ్ అడిగింది మత్తుగా. ఇది పగలే తాగడం మొదలుపెట్టినట్టుంది. దాంట్లో ఏమైనా కల్పించేస్తే చక్కగా పైకి టికెట్ తీసుకుంటుంది. నీకెందుకు నా ఆఫీస్ విషయాలు? Who the hell are you to ask? కోపాన్ని దిగమింగుకుంటూ అడిగాను. ఊరికే అడిగాను బావా, అంత కోపం ఎందుకు అంది ముద్దుగా. ఆ మాటలకి ఇంకెవరైనా పడిపోతారేమో కానీ నేను కాదు. ఇంతలో జయంతి ఉండే అపార్ట్మెంట్ రావడంతో కార్ పార్కింగ్లో పెట్టి దిగాను. బుజ్జమ్మ రా, తన వైపు డోర్ తెరిచి తనకి నా చేతిని అందిస్తూ అన్నాను. ఒక్క క్షణం తటపటాయించినా చివరకు నా చేతిని అందుకుంది. మెత్తటి తన చేతి స్పర్శతో నాలో ఉన్న కోపం తగ్గడం నాకు తెలుస్తోంది. ఎవరు బావా? బుజ్జమ్మ అంటే ఎవరు? అదేనా నీ ఆఫీస్లో నీతో పాటే కుక్కలా తిరుగుతూ ఉంటుంది చూడు, దానికోసం మంచి వర్కర్ని తీసేశావా? ఆ బీచ్ ఎనఫ్ గట్టిగా అరిచాను. అవతల ఉన్న అల్మా ఎంత భయపడిందో తెలియదు కానీ నా బుజ్జమ్మ మాత్రం భయపడటం చూశాను. బుజ్జమ్మ నువ్వు వెళ్తూ ఉండు, నేను నీ వెనకే వస్తాను సరేనా అన్నాను తన పర్మిషన్ కోసం చూస్తూ. సరే అంటూ తల ఊపుతున్న బుజ్జమ్మ ముఖంలో భయంతో పాటు కన్సర్న్ చూశాను. చాలు నాకది. తనని కొంత దూరం వెళ్ళనిచ్చి తనకు వినపడదు అనుకున్నాక మాట్లాడడం మొదలుపెట్టాను. చూడు అల్మా, ముందు బావ అంటూ పిలుపాపు. నీ నోట్లోంచి ఆ పిలుపు నాకు బూతులా వినిపిస్తోంది. ఇక నా జీవితం నా ఇష్టం అని సొల్లు మాటలు నేను చెప్పను. ఎందుకంటే ఒకరికి ఎప్పుడూ నేను సమాధానం చెప్పాల్సిన అవసరం నాకు లేదు. కాబట్టి అన్నీ మూసుకుని ఇక్కడి నుండి వెళ్ళిపో. లేదు ఉంటానంటావా అది నీ ఇష్టం. కానీ నా జీవితంలో నీ వల్ల ఏదైనా డిస్టర్బెన్స్ వస్తే మాత్రం ఇప్పటిదాకా ఎవరూ చూడని సంజయ్ బయటికి వస్తాడు, జాగ్రత్త. అండ్ ఫైనలీ గెట్ లాస్ట్ అంటూ ఫోన్ పెట్టేశాను. నా లైఫ్ని నేను చాలా బ్యాలెన్స్డ్గా మెయింటైన్ చేస్తున్నాను. ఇప్పుడు ఆ బ్యాలెన్స్ కొంత తప్పింది. అది పూర్తిగా తప్పితే నన్ను ఆపడం ఎవరి తరం కాదు. కానీ నాకు ఏదో తేడాగా అనిపిస్తోంది. ఏంటది? అల్మా ఏదో చేస్తోందని డౌట్గా ఉంది. అదేంటో తెలియట్లేదు. కానీ ఒకటి మాత్రం తెలుసు, అది ఏం చేసినా నేను ఎదుర్కోగలను. అర్జెంటుగా నా బుజ్జమ్మ దగ్గరికి వెళ్ళాలి. అప్పుడే నా మనసు కుదుట పడుతుంది. ముందైతే నన్ను నేను కంట్రోల్ చేసుకోవాలి. గట్టిగా ఊపిరి పీలుస్తూ వదిలాను. అలా ఫోర్ ఫైవ్ టైమ్స్ చేశాక మెల్లగా బుజ్జమ్మ దగ్గరికి బయలుదేరాను. ఉన్నట్టుండి ఎందుకో బుజ్జమ్మతో బావా అని పిలిపించుకోవాలి అని అనిపించింది.
జయంతి నన్ను బావా అని పిలుస్తూ ఉంటే నేను తన చుట్టూ తిరుగుతూ అవకాశం దొరికినప్పుడంతా తనకి ముద్దులు పెడుతూ తన నడుమును గిల్లుతూ, రేయ్ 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 ఆపరా, నీకు దండం పెడతా, అమ్మో ఇక్కడ నా స్పీడోమీటర్ టూ హండ్రెడ్ దాటేస్తోంది, తట్టుకోలేనురా బాబు అని నా అంతరాత్మ రోదన చేస్తోంది. అమ్మో ఇంకా నా వల్ల కూడా అయ్యేలా లేదు. కొన్ని రోజులు ప్రేమించుకోవడాలు ఊరేగడాలు పెళ్లి తర్వాత కూడా చేసుకోవచ్చు. ముందైతే అర్జెంటుగా పెళ్లి చేసుకోవాల్సిందే. మళ్ళీ ఎందుకో అనిపించింది, ఈ పిల్లకి అన్నీ నేనే నేర్పుకోవాలి కదా, చూడబోతే పెళ్ళికి ముందు తనని ముట్టుకొని ఇచ్చేలా లేదు. నాకు కూడా అలా చేయాలని ఏమీ లేదు. పెళ్లి చేసుకునే అన్నీ నేర్పివ్వాలి, తప్పదు మరి. చెప్పుకోకూడదు కానీ నేనే తనకి దగ్గరుండి అన్నీ నేర్పించుకోవడం అనే ఆలోచన చాలా బాగుంది. పెళ్ళవ్వాలంటే వాళ్ళ పేరెంట్స్తో మాట్లాడాలి, మాట్లాడదాం. ఎలాగైనా వాళ్ళని ఒప్పించాలి, ఒప్పిద్దాం. నా ప్రేమని చెప్పినంత త్వరగానే నా పెళ్ళి కూడా జరిగేలా చూడాలి, జరిపిద్దాం. నా మనసు ఆనందంతో నిండిపోయింది. Jayanthi you are mine now అని గట్టిగా అరవాలనిపిస్తోంది. మన సంజయ్ ఇక్కడ ఊహలో తేలిపోతున్నాడు. అక్కడ అల్మా వీళ్ళిద్దరిని విడదీయడానికి ఏం ప్లాన్ వేస్తుందో ఏంటో తరువాతి అప్డేట్ తెలుసుకుందాం. బాయ్ ఫ్రెండ్స్, మరొక భాగంతో కలుసుకుందాం.